వంద మంది విలన్లు, పురాణాల్లో రాక్షసులు, వీళ్ళందరినీ మించినోడే చంద్రబాబు అని విమర్శించారు సీఎం జగన్. టీడీపీ అధినేత ఎన్నికలకి సిద్ధంగా లేరనే విషయాన్ని ఆయన సతీమణే తేల్చేశారన్నారు.
తమ ప్రభుత్వం పెద్ద ఎత్తున పేదలకు ఇళ్ల పట్టాలు ఇస్తోందన్నారు సీఎం జగన్. రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఒక వేల ఎనిమిది వందల పదకొండు ఎకరాల్లో ఇళ్ల పట్టాల పంపిణీ జరుగుతోందన్నారు. మౌలిక సదుపాయాల కోసం ప్రతి ఇంటికి లక్ష ఖర్చు చేశామన్నారు. ఇళ్ల పంపిణీతో మహిళలను లక్షాధికారులు కాదు మిలియనీర్లు చేస్తున్నామన్నారు. తన హయాంలో రాష్ట్రంలో ఏ ఒక్క పేదవాడికి కూడా చంద్రబాబు సెంటు స్థలం ఇవ్వలేదని విమర్శించారు సీఎం జగన్. ఒంగోలులో పేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేసిన ఆయన విపక్షాలపై మండిపడ్డారు. పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు ప్రయత్నిస్తుంటే చంద్రబాబు కోర్టులకు వెళ్లి రాక్షసుల్లా అడ్డుకుంటున్నారని ఆరోపించారు. పేదలకు మంచి జరగకుండా కోర్టులో పదకొండు వందల తొంభై ఒక్క కేసులు వేశారన్నారు.
పేదలకు మీ బిడ్డ ఇల్లు ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి, ఇల్లు కట్టడానికి అడుగులు ముందుకు వేస్తే రాక్షసుల్లా అడ్డుకునేందుకు చంద్రబాబు నాయుడు గారు ఆయన మనుషులు వేసిన కేసులు ఎన్నో తెలుసా? ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదకొండు వందల తొంభై ఒక్క కేసులు వేశారు ఈ దుర్మార్గులు.
చంద్రబాబు లాంటి వారితో రాజకీయాలు భ్రష్టు పట్టాయన్నారు సీఎం జగన్. చెప్పుకునేందుకు చంద్రబాబు చేసిన మంచి పనులేం లేవన్నారు. తాము సిద్ధం అంటుంటే చంద్రబాబు భార్య తాము సిద్ధంగా లేమని అంటున్నారని అన్నారు. కుప్పం నుంచే బై బై బాబు అంటున్నారన్నారు. ఏపీలో లేని వాళ్లు మాత్రమే చంద్రబాబును సమర్థిస్తున్నారని ఆరోపించారు.
మనం సిద్ధం అంటూ ఉంటే మనం సిద్ధం అంటూ ఉంటే మరో వంక బాబు భార్య మా ఆయన సిద్ధంగా లేడు అంటోంది. ఏకంగా కుప్పంలోకి వెళ్ళి ఆమె బాయ్ బాయ్ బాబు అంటూ కుప్పంలోనే ఆయన అర్ధాంగి నోటే పంచ్ డైలాగులు వస్తా ఉన్నాయి.
తమ పాలనలో విప్లవాత్మక మార్పులు తెచ్చామన్నారు సీఎం జగన్. పేద పిల్లలకు ఇంగ్లీష్ మీడియం చదువులు తీసుకొచ్చామని, పేదలకు కార్పొరేట్ వైద్యం అందిస్తున్నామన్నారు. ఆరోగ్యశ్రీ పరిధిని ఇరవై ఐదు లక్షలకు పెంచామన్నారు. తమ ప్రభుత్వం ద్వారా మేలు జరిగిందని అనుకుంటేనే తమకు ఓటు వేయాలని ప్రజలను కోరారు.